హలో, మళ్ళీ మనం చిలకలూరిపేటలో ఉన్నాం, సరిత ఆంటీ దగ్గర ఉన్నాం. ఈసారి ఏమేమి చూపిస్తున్నారండి?
అన్నీ ఉన్నాయి రా. మహేశ్వరి చందేరి ఉన్నాయి, చందేరి ఉన్నాయి, టస్సర్లు ఉన్నాయి. వీటిల్లో అన్నీ ఇప్పుడు నేను కట్టుకున్న టైపు డోలాలో చెక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఫ్యాన్సీ ఉన్నాయి. ఎస్, అన్నీ ఉన్నాయి.
ఇవి పోయినసారి వీడియోకి వచ్చేసాయి కదా, నువ్వు కట్టుకున్న చీర నేను కట్టుకున్న చీర ఉన్నాయి.
అవును అవును. సో మరి ఫస్ట్ మహేశ్వరి చందేరి.
మహేశ్వరి చందేరి ఇది వచ్చేసి
సో ఇందులో ఇది చాలా కంఫర్ట్ ఉంటాయండి, గంజి కానీ ఐరన్ కూడా అవసరం లేదు, మంచిగా ఉతికి ఆరేసుకుంటే సరిపోతుంది.
అంతే.
సో ఇప్పుడు దీనికి బ్లౌజ్ చూపిస్తాను.
బ్లౌజ్ అది
ఎంత పడుతుంది ఆంటీ చీర?
2490,
2450 అంటే 2490 అంటే 2500 అనమాట.
490, 490. అవును,
బ్లౌజ్ ఇలా వచ్చింది, saree అంతా ఇలా ఉంటుంది.
saree అంతా ఇలా ఉంటుంది.
ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
చాలా ఈజీ మెయింటెనెన్స్ అన్నమాట. saree వచ్చేసి ఈజీ మెయింటెనెన్స్. పోయినసారి నేను కట్టుకున్నాను చూసావా షిబోరి ప్రింట్లో, అది చాలామంది మాకు అదే మోడల్ తెచ్చిపెట్టమని అడుగుతారు.
అవును అవును.
ఇన్ని మోడల్స్ ఉంటే నాకు మీరు కట్టుకున్నది బాగుంది మేడం, ఆ షిబోరి ప్రింట్లో తెచ్చిపెట్టు.
మీరు సెలెక్ట్ చేసుకునే కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుందా అంటే మంచిగా ఉంటుంది.
<laughs>
సో ఇందులో అన్నీ ఇంకా ఇంతేనా? కాస్ట్ ఏమైనా చేంజెస్ ఉన్నాయా?
ఇది వచ్చేసేమో చిన్న బార్డర్ రా, దాంట్లోనే అదే చందేరి కాకపోతే బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి 2390కి వస్తుంది అనమాట.
అంటే 100 తగ్గుతుంది.
అదే అంతే, ఒక 100 చేంజ్ ఉంటుంది అంతే.
ఇది చూడండి కలర్ కాంబినేషన్
ఇది ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది. ఇందాక బిగ్ బార్డర్ వచ్చింది కదా కొంచెం, ఇది చిన్న బార్డర్.
డిఫరెంట్. ఇది మనకి 2400.
2390కి వచ్చేస్తుంది.
సో ఇక్కడ కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూసుకోండి మీకు ఏది నచ్చింది.
ఇవన్నీ అవే,
100 అంటే బార్డర్ పెద్దగా ఉంటే 100 ఎక్కువ, బార్డర్ తక్కువ ఉంటే 100 తక్కువ.
తక్కువ ఉంటే అంతే. మీకు తర్వాత ఏదైనా డౌట్ వస్తే నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఓపెన్ చేయొచ్చు చూపించమంటే.
ఏదో థ్రెడ్ వర్క్ వచ్చింది, సెమీ టస్సర్ లాగా ఉంది ఇది.
వాటికి సంబంధించినవి
టస్సర్స్ కూడా ఉన్నాయా మన దగ్గర ఇప్పుడు?
ఉన్నాయమ్మా కొన్ని, అంటే రాలేదు స్టాక్ మొత్తము. నాకేంటంటే ఇంక ఉన్నాయి పెట్టి చేద్దామని చేసా, కానీ స్టాక్ రావాల్సింది టస్సర్లోనే. ఇది 1390,
1390 సెమీ టస్సర్ అండి. దీంట్లో మనకి థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 1390 అంటే 1400 రూపాయలు.
1390 రూపాయలు అంతే.
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందంటే ఇలా వచ్చింది.
Designer blouse.
Next
ఇవి చందేరి స్టైలేనమ్మా. దీని కాస్ట్ వచ్చేసి 900,
900. ఒక నిమిషం ఉండండి, ఒకసారి saree నేను చూపిస్తాను చూడండి.
900.
మంచి ప్యూర్ కాటన్, చందేరి కాటన్ ఇది.
అవును అవును.
సో ఇందాక చూసింది చందేరి సిల్క్, ఇది కాటన్ అనమాట. ఇది 900కి వచ్చేస్తుంది. రోజు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ చూసుకోండి. ఇక్కడ నుంచి చూడు,
ఇవి వచ్చేసేమో పటోలా ఇక్కత్త స్టైల్ కదా మంది ఇది.
పటోలా ఇక్కత్ స్టైల్ saree. ఎంత పడుతుంది ఇది?
ఇది ప్రైస్ కూడా తక్కువేనమ్మా అంతే.
1150. సెమీ ఇక్కత్ పటోలా అంటే మనకి ఇక్కత్లో కాస్ట్లీ కదా, దాంట్లో సెమీకి వెళ్ళాలి శ్రావణ మాసంలో అంటే హ్యాపీగా.
అదే ఈ శ్రావణ మాసం కదరా. అవును, సెమీ అందుకని.
బ్లౌజ్ ఇలా వస్తుంది,
ప్లెయిన్. మామూలుగా అమ్మవార్లకు పెట్టడానికైనా అసలు దేనికైనా కానీ కలర్ బ్లాక్ కలర్కుండా వచ్చినాయి కదరా, సేమ్ డిజైన్ మార్పు వస్తుందిరా దానికి దీనికి, అంతే అంతే.
బాగుంటుంది. ఇది కూడా ఇంకో కలర్, సేమ్ ఆల్మోస్ట్ 1150. ఈ చీర భలే ఉంది. ఇదేం క్లాత్?
ఇది కాటన్ క్లాత్ ఏనమ్మా,
ఇప్పుడే తీయకండి, ఒక నిమిషం చూపిద్దాం. శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి
ప్లెయిన్ ఇస్తాడు.
ప్లెయిన్ వచ్చింది.
అది కూడా అసలు ఎంతెంత బ్లౌజ్లో చూడరా ఎక్కడ దాకా ఉన్నాయో, ఎక్కడ దాకా ఉన్నాయో.
అవును, 1 మీటర్ పైనే ఉన్నాయి. అండ్ దీనికి గంజి అవసరం లేదు, ఐరన్ కూడా అవసరం లేదు, వాష్ చేసి వేసేసుకోవచ్చు.
అవును అంతే. దీని ప్రైస్ కూడా తక్కువేనమ్మా, సరే
కాస్ట్ వచ్చేసి 850.
850.
ఇది 2290, 2300. దాంట్లో మనకి బ్లౌజ్
డిజైన్ ఇచ్చాడమ్మా.
కాంట్రాస్ట్లో డిజైన్ ఇచ్చాడు. ఇదేంటంటే
ఇది వచ్చేసి జార్జెట్ అమ్మా, జార్జెట్ శారీ ఇది.
మైసూర్ క్రేప్ లాగా ఉంది.
మంచి బాగా జనం ఏంటంటే చిన్న అంచులు కావాలండి కట్టుకోవటానికి, ప్లెయిన్ బ్లౌజు చిన్న అంచు జార్జెట్.
దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది.
దీని ప్రైస్ చాలా లైట్ వెయిట్ వస్తాయి, 2150.
2150.
దాంట్లో ఇది ఒక్కటి కలరు, ఇదొకటి.
డిఫరెంట్ రేర్ కలర్స్, చాలా లైట్ వెయిట్, డే అంతా హ్యాపీగా. ఇది ఉతికేయచ్చా?
మామూలు wash, normal wash.
Normal regular wash.
ఉతికేయక దాంట్లో ఏముంది రాన్సీ నుంచి.
ఉతికే. దీని ఏమంటే ఇదేంటంటే
ఇది ప్రైస్ చిన్న ప్రైజేరా, అంతా 1400 అంతే.
ఇది అంటే ఫ్యాన్సీ శారీ. దీంట్లో బ్లౌజ్ ఇలా వస్తుంది.
ప్లెయిన్ ఇస్తాడు.
ఎంత పడుతుందంటే 1350, 1350 అంటండి.
1350 50 రూపాయలు.
బాగుంది చూడండి కలర్ కాంబినేషన్, కలర్స్
వీటిల్లో ఇవి కలర్స్.
డార్క్. ఇది బ్లాక్ కదా,
బ్లాక్ కాదమ్మా, గ్రే కదా. బ్లాకా ఏమో నాకైతే బ్లూ బ్లాక్, అదే
సెట్ బ్లాక్ లాగా ఉంది అది. సో ఇది
సపోటా కలర్.
సపోటా కలర్ కాదా అంటే ఇది కొంచెం ఆన్ జాజ్ కలర్ లాగా ఉంది. నెక్స్ట్ మళ్ళీ చందేరియా, ఇవి
Batik print Chanderi.
Batik print వచ్చింది చందేరిలో. సో శారీ అంతా ఇలా ఉంది. ఇది కొంగు, బ్లౌజ్ ఇలా రన్నింగ్ వచ్చింది.
ఇదే ఇచ్చాడు, రన్నింగ్ ఇచ్చాడు.
ఇవి బాగుంటాయి, చాలా డీసెంట్ ఉంటాయి, డీసెంట్
చాలా బాగుంటాయి అమ్మ కట్టుకోవటానికి కూడా, అఫిషియల్గాను ఉంటాయి, ప్లస్ ఏమో మనకి ఈజీ మెయింటెనెన్స్ sarees అన్నమాట, వాష్ చేసుకునే sarees.
మెయింటెనెన్స్, వాష్ చేసేసుకోవచ్చు.
వీటి ప్రైస్ వచ్చేసి 1790
1800.
అంతే.
దీంట్లో కలర్స్ చూడండి.
దీంట్లో ఇది
ఇదేంటంటే మళ్ళీ ఇది డిఫరెంట్గా ఉంది, ఇది వేరేనా?
ఇదేంటో కొత్తగా ఉంది చీర, సాఫ్ట్గా ఉంది క్లాత్.
ఇవి రెండే వచ్చాయిరా. ఇది ఒకటి అయిపోయింది ఆల్రెడీ, ఇంకా ఒకటి ఉంది.
ఇది 3290, 2650కి ఇచ్చారు.
2650 రూపాయలు.
ఇది Chanderi prints,
Chanderi prints. blouse కూడా డిజైన్ వస్తుంది రా, ఇది ఇలాగా. ఇది బ్లౌజ్,
డిఫరెంట్గా ఉంది. ఇది డిజైన్ బాగుంది, కలర్ బాగుంది, క్లాత్ చాలా బాగుంది.
బ్లౌజ్. ఇది పళ్ళు. అవును, చందేరి క్లాత్ కదా
అందుకే బాగుందంటారా
అంతే.
క్లాత్. అది బ్లౌజ్ పల్లిలా వచ్చింది.
అవును,
ఇందాక చూసిన చందేరిలో కలర్స్
ఇవన్నీ ఇది బాతిక్ ప్రింట్ చందేరి.
చూపిద్దామండి, బాగుంది. saree అంతా ఇలా వచ్చింది. ఇది చాలా క్లాసీ ఉంటుంది కట్టుకుంటే.
ఇది బ్లాక్ ఏనమ్మా, ఇది బ్లాకే, బ్లాక్ రాణి కలరు వైట్.
బ్లాక్ అండ్ రెడ్ శారీకి ఇదంతా పెద్ద పళ్ళు, బ్లౌజ్ ఇలా వచ్చింది.
అవును, అంత బ్లౌజ్ వస్తుంది కూడా ప్లెయిన్. ఇది కూడా సేమ్ వస్తుందిరా, 1790 అమ్మా.
ఇవి మనకి ఎంత పడతాయండి? 1790.
భలే ఉంది కదా కలర్ కాంబినేషన్.
మస్టర్డ్ ఎల్లో మనకి బ్లౌజ్ వచ్చింది.
అవును, ఇది అదేంది 2.5 ఇదిలాగా వచ్చింది కదరా.
saree అంత ఇలా వచ్చింది.
ఇది చూడు డిజైన్ ఒకసారి
మొత్తము కింద నుండి తక్కువ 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 తక్కువగా
వచ్చేసి మనకి అది ఫుల్ ఇచ్చేసుకుంటూ వచ్చాడు అనమాట.
ఇలా వచ్చింది, ఫుల్ వచ్చింది.
పైకి వచ్చేసారు, బాగుంది కదా మోడల్.
బాగుంది. 2400.
అంతే. దాంట్లో ఇది ఒక కలర్,
ఇదొక కలర్
ఇది పళ్ళు, అది బ్లౌజ్, saree అంత
బ్లౌజ్. ఇది కుచ్చుల దగ్గర ఇలా వచ్చింది,
లంగావణి స్టైల్,
సేమ్ లంగావని వేసుకున్నట్టు ఉంటుంది. ఇది pure cotton, pure Jaipur cotton.
Jaipur cotton.
మంచిగా ఉంది కదా కలర్ కాంబినేషన్.
అదే పోయినసారి నేను మహేశ్వరి చందేరిలో కట్టుకున్నాను కదా షిబోరి ప్రింట్, అదే కాకపోతే ఇది.
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
అవును, ఇవి 900
ఇది ఎంత పడతాయి అంటే ఇవి? హాయిగా ఉంటుంది ఇంట్లో పెద్దవాళ్ళకి కట్టుకోవడానికి.
అంతే. అవన్నీ కలర్స్ వాటిల్లో.
అన్ని కలర్స్ చాలా ఉన్నాయి.
ఇది చందేరి క్లాత్ అమ్మా. ఇది వచ్చేసి దీని పేరు చదవటం కోసం చదవటమే.
చందేరి అజ్రక్,
చందేరి ఇది అజరక్ ప్రింట్, అజరక్ ప్రింట్ 900 ఇవి కూడాను.
అన్ని Budget range sarees పెట్టారు
Budget range sarees అంటే సరిత గారు అన్ని కాస్ట్లీ చూపిస్తే ఎట్లాగండి, మాకు కూడా కావాలి కదా Budget sarees అని అడుగుతున్నారని అవి కూడా అంతే.
అంటున్నారని పెట్టారనమాట. ఓకే, ఇది కలర్స్ చూసుకోండి.
ఇవన్నీ ఇవి వీటి వరకు
900 ఇవన్నీ. saree అంతా ఇలా ఉంది, సాఫ్ట్గా ఉంది అసలు, ఫీల్ అయితే టూ గుడ్ ఉంది. దీంట్లో బ్లౌజ్ ఇది.
మనకి ఇదిగో నలిపినా కానీ నలగట్లేదురా క్లాత్ కూడా చూడు అసలుకి అలా అసలు రబ్బర్.
అవును, ఏంటో మరి చాలా బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్నా హ్యాండ్లూమ్ saree అంట, మరి ఏమో నాకు తెలీదు.
దీంట్లో కలర్స్ ఉన్నాయి, 2 కలర్లు ఉన్నాయి.
1350 అంతేనా?
1350. ఈ saree నాకు చాలా నచ్చింది. దీంట్లో ఇంకొక కలర్ కూడా తీసి పెట్టాను నేను, అది తీరా లక్ష్మి.
అల్లదిగా అక్కడ ఉంది
దీని కాస్ట్ కూడా 1350.
అంతే.
కానీ ఎంత బాగుందా అంటే ఫీల్. ఇది
ఇది చెన్నై సిల్క్
చెన్నై సిల్క్ saree అంతా కట్టుకుంటే బాగుంటుంది చాలా కదా,
బాందిని డిజైన్లో ఇచ్చి
స్టైల్లో ఉంది. వేసుకుంటే టూ గుడ్ ఉంటుంది. బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం.
డిజైన్ ఇస్తాడు రా బ్లౌజు. ఇది ఇది బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ క్లాత్ మారింది మళ్ళీ చూడు, ఆ క్లాత్ వేరు, ఇది కాటన్ స్టైల్లో క్లాత్ ఇచ్చాడు
అవును, కొంచెం డిజైనర్గా. 1350. ఈ sarees చాలా బాగున్నాయి.
అంతే. India wise free shipping అండి.
colours ఇండియా మొత్తం మీరు ఎక్కడున్నా ఫ్రీ షిప్పింగ్. saree అంత ఇలా వచ్చింది. ఏ కలర్ బాగుందంటే ఈ మూడిట్లో?
నువ్వు ఫస్ట్ ఇయర్ పెట్టుకున్నావు, నాకైతే ఇది బాగుంది అనిపిస్తుంది. నైస్ ఇంగ్లీష్
ఇదా లైట్ కలర్. ఇది పిచ్వాయి.
పిచ్ బై ఫ్రంట్ మధ్యలో బుట్టి కూడా, పిచ్ బై ఫ్రంట్లో మధ్యలో బుట్టి ఇచ్చారు.
శారీకి మధ్యలో మనకి బ్లౌజ్ ఇలా వచ్చింది.
బ్లౌజ్
saree అంతా ఇది.
అవును,
ఎంత పడుతుంది అంటే చీర?
నాకేది గుర్తుండదురా, చూడాల్సిందే. జార్జెట్ 3,500 అంతే, 3500.
3500 అంటండి. పిచ్వాయి జార్జెట్.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి, పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట బాడీకి కూడా.
ఎన్నిసార్లు వేసుకున్నా నలగదు.
అంతే.
మళ్ళీ ఇది కూడా డిఫరెంట్గా ఉంది.
ఇది కూడా అంతేనమ్మా, దాంట్లోదే ఇది కూడా
ఇది ప్రింట్ చాలా బాగుంది, బ్రైట్ ఉంది అసలు.
కదా. నిండు కలర్స్ చూసి కళ్ళు లైట్ కలర్లో కొంత ఎలాగా షైనింగ్ అనిపిస్తాయి, ఎలా కనిపిస్తుంది కదా.
<laughs> ఇది బ్లౌజ్.
అవును, బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది.
ఈ saree కాస్ట్ ఎంత పడుతుందో? అవును,
అదే ప్రైస్ అమ్మా ఇది కూడా.
3500.
అదే అంతే అంతే.
ఇది బాగుంది అంటే నాకు ఈ కలర్ నచ్చింది, నేను కట్టుకున్న లాగానే కొంచెం
వంగపు కలర్. ఇవన్నీ అవే దాంట్లో అయ్యే.
saree అంతే. ఇది బ్లౌజ్
ఇదే డిజైన్
ఇలా వచ్చింది, డిజైన్ బ్లౌజ్ వచ్చింది. కాస్ట్ వచ్చేసి
అంతేనమ్మా, సేమ్ ప్రైస్ 3,500.
3500.
ఇది కూడా దాంట్లోదేనా?
కలర్ కాంబినేషన్ వేరే.
ఇవి ఇప్పుడు నేను కట్టుకున్న చీరల్లో స్టైల్ అవును,
ఇవి లాస్ట్ టైం పెట్టాం, చాలా డిమాండ్ ఉండింది చీరలకి. చాలా హైటు, అసలు ఫుల్ పెద్ద చీర.
చాలా పెద్ద చీరలు వస్తాయి, కంచిపట్టు చీరలు అంత హైట్ వస్తాయి చీరలు బాగా.
అవును,
ఇదిగో నేను అదే సేమ్ బ్లౌజ్ వచ్చిందా అన్నావు కదా నా చీరది, ఇదిగో ఈ చీరకు కూడా సేమ్ బ్లౌజ్ వచ్చింది చూడు ఎలా ఉందో.
ఇది ఎంత పడుతుందా అంటే?
ఇది 26.90 ఏమోరా చూద్దాం, 26, 27 అంతే, 26.90.
27. 2700.
వాటిల్లో కలర్స్
కలర్స్.
చాలా పెద్ద చీరలు వస్తాయి, చీరలు కూడా నిలువు ఉంటుంది.
ఇది అవును మ్యాట్ వర్క్, ఇది మ్యాటీ వర్క్ వచ్చింది ఆంటీ. ఫ్యాన్సీ శారీ. ఇది షిఫాన్,
అంతే క్లాత్ కొంచెం దాంట్లో ఆ స్టైల్లోనే, చినియా స్టైల్లోనే, చిన్న జార్జెట్ స్టైల్లో సరే.
షిఫానా జార్జెట్, జార్జెట్ చినాన్ జార్జెట్. ఎస్ అది కరెక్ట్, చినాన్ జార్జెట్.
అదే అవును
ఇందులో కలర్స్. ఇది ఎంత పడుతుంది?
చూడమ్మా ఆ పక్క ఉంది.
కాస్ట్ వచ్చేసి 3490. చినాన్ వర్క్స్ జార్జెట్.
అవును
ఇది 3490 అంటే 3500.
దాంట్లో కలర్ ఇది భలే ఉంది కదా ఈ కలర్, అరిటాకు పచ్చ అంటామా దీన్ని.
కలర్. అవును బాగుంది. నెక్స్ట్ లాస్ట్ టైం నేను ఇలాంటిది గ్రీన్ కలర్ చీర కట్టుకున్నా మన దగ్గర.
అవి వేరు అద్దాలు, అవి ఇలా బార్డర్ రాలేదు కదా, వచ్చిందిలే వచ్చింది కానీ చెక్స్ వేరు దాన్ని.
ఆ అద్దాలు వేరేనా?
అది ప్లెయిన్ వచ్చింది, అది ప్లెయిన్ వచ్చింది, ప్లెయిన్ మీద మిర్రర్స్ ఇచ్చాడు, ఇదేం చెక్స్ మీద మిర్రర్.
దీనికి ఇలా బ్లౌజ్ ఇలా వచ్చింది కాంట్రాస్ట్ దీన్ని కూడా. అవును. ఇది ఎంత పడుతుందా అంటే
చూడాలమ్మా ఈ పక్క ఉందేమో.
ఇక్కడ లేదు. 2790, 2800. ఇందులో కలర్స్ ఈ పర్పుల్ బాగుంది, పర్పుల్కి ఎల్లో వచ్చినట్టుందిగా
వాటిలో కలర్స్ అంతే.
కాంట్రాస్ట్. మళ్ళీ దీనికి
ఇవి బ్లౌజులు విడిగా తీసుకోవాలంటే మనకి ఎంత పడుతున్నాయి స్వప్న?
అవును చాలా కాస్ట్ పడుతాయి, 800 900 ఇవే పడతాయి.
ఎల్లో ఎంత బాగుంది, ఎల్లో గ్రీన్కి ఎల్లో, బాటిల్ గ్రీన్కి ఎల్లో.
ఎల్లోకి గ్రీన్ వచ్చింది. మళ్ళీ ఇదేంటో మళ్ళీ ఇంకొక ఫ్యాన్సీ సూపర్ నెట్.
సూపర్ నెట్ అమ్మా ఇవి, సూపర్ నెట్ sarees ఇవి.
సూపర్ నెట్కి ఇలా మనకి
అది బ్లౌజ్, అది బ్లౌజ్ ఇచ్చాడు.
థ్రెడ్ వర్క్ వచ్చింది.
అంతా అసలు అంతవరకు ఎక్కడ నీకు పూస కానీ కుందన కానీ ఉండదన్నమాట వర్క్ శారీ.
1690, 1690, 1700 పడుతుంది. అండ్ sarees అన్నీ చూసుకోండి.
వాటిల్లో కలర్స్.
ఇదిగోండి ఇది కూడా సాఫ్ట్.
గ్రీన్ భలే ఉంది కదరా, వెరైటీగా ఉంది గ్రీన్ కూడా. ఇప్పుడు మనం ఎన్ని గ్రీన్లు చూసాము, ఆ గ్రీన్కి ఈ గ్రీన్కి సంబంధమే లేనట్టుంది.
అవును గ్రీన్స్లో గ్రీన్స్. ఇంకొన్ని రోజులు అయితే ఇంక ఇట్లానే కూర్చొని షాపింగ్ అయిపోతేమో అంటే అసలు షాపులు ఉండవంటారా?
ఎందుకు ఉండవులేరా, కానీ కొంచెం ఆట విడుపు కదా, అలా కూడా వెళ్ళి కొంచెం చిన్న చిన్న సరదాలు అలా షాప్కి వెళ్ళి ఇలాగేదో ఒకటి తినేసి అలా వస్తూ ఉంటారు కదా, అది కూడా.
వస్తే బాగుంటుంది. <laughs> అవును కానీ ఇప్పుడు ఎక్కువ ఇలాగే ఆన్లైన్లో షాపింగ్ చేసేస్తున్నాం.
అవును
గ్రీన్కి మంచి ఏదో టమాటో రెడ్ సంథింగ్ ఏదో మెజంతా రెడ్ లాగా బాగుంది.
అది మెజంతా రెడ్, మెజంతా రెడ్ కలరు. ఇది వర్కురా, వర్క్ డిజైన్ కాదు వర్క్ ఇది.
సాఫ్ట్ కాటన్.
అది ఇది వచ్చేసి చందేరిలో బార్డర్ వర్క్ 2690.
2690. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
వాటిల్లో కలర్స్
హోల్సేల్గా కావాలి అంటే కూడా సరిత ఆంటీ దగ్గర తీసేసుకోవచ్చు మీరు. సో బల్క్లో కావాలి అంటే ఆంటీ ఇచ్చేస్తారు మీకు.
ఇస్తారు.
ఇందులో కలర్స్ చూసారు కదా sarees.
అవును
డైలీ డైలీ మీకు కొత్త కొత్త స్టాక్ అంతా సరిత చిలకలూరుపేట అనే ఛానల్ పెట్టారా ఆంటీ. ఛానల్లో మీరు రోజు చూడొచ్చు. మన దగ్గర ఏమో ఎవ్రీ వెనస్డే 1 o'clockకి వీడియో వస్తుంది. డైరెక్ట్ ఆంటీ దగ్గర కూడా రావచ్చు, కాకపోతే ఒకసారి కాల్ చేసి వస్తే కనుక మీకు బాగుంటుంది. మళ్ళీ ఆంటీ లేకపోతే ఇబ్బంది పడతారు. కాల్ చేసి రండి. బట్ ఆన్లైన్లో షాపింగ్ చేయాలి అంటే మార్నింగ్ 8 o'clock నుండి ఈవినింగ్ 8, 7 వరకు కాల్ చేస్తే బాగుంటుందండి. మరి కొంతమంది మిడ్ నైట్ కూడా చేస్తున్నారంట, అది కొంచెం చెక్ చేసుకోండి. ఈ చీర చాలా బాగుంది ఆంటీ. ఇది ఏం చీర?
అవును, బ్లాక్. అదే మనం పోయినసారి పస్మినా టస్సర్ ఏదో చేశాను చూడు స్వప్న, టస్సర్లో శారీ 4590.
మూంగా.
ముంగా టస్సర్ ఇది ఇప్పుడు
మూంగాలో కలర్ బ్లాక్ అసలు దేనికైనా బాగుంటుంది కదా.
సూటబుల్ అయ్యిద్ది కలర్. ఎంత బాగుంది, ఎంత అసలు క్లాత్ కూడా ఎలా ఉంది ఎంత.
ఎలిగెంట్ ఉంది చాలా. ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఆహా కాదమ్మా, ఇవి వచ్చేసేమో రాపట్టు టస్సర్.
రా పట్టు టస్సర్.
ఇది
ఇది ఫ్లోరల్ డిజైన్లో ఇది బాగుంది. బా ఎంత లైట్ వెయిట్.
ఇదేను అవి రెండు ముంగా టస్సర్లు.
మీకు కూడా టస్సర్స్ ఇష్టం కదా.
చాలా బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్ కాంటెస్ట్లో వచ్చింది. ఇదే కుట్టించుకోవాలి, దీనికి వేరే పేరప్ చేద్దామంటే కుదరదు.
అవును బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇదే కుట్టించుకుంటే బాగుంటుంది.
డిజైన్ ఎంత బాగుంది, సింప్లీ సూపర్ అంటారు చూడు, అట్లా ఉందా.
అవును చాలా బాగుంది.
అది కూడా దాంట్లోదేరా, ఆ బ్లాక్ శారీలోది.
ఇది ఒకసారి నేను దీని కాస్ట్ చెప్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 5250 ప్యూర్ టస్సర్. ఇప్పుడు నిజానికి టస్సర్ రేట్లు తగ్గాయా ఆంటీ ముందు కన్నా కదా?
తగ్గాయి కదా ఇప్పుడు శారీస్, తగ్గితేనే ఆ కాస్ట్ మనకి ఇప్పుడు.
ఇది 4590.
ఆ చీర ఇందాక బ్లాక్ చూపించాను చూడమ్మా, దాంట్లోది ఇది ఇంకోటి, ఆ బ్లాక్ శారీ తోటి.
ఇంకోటి
ఇది ఇప్పుడు బ్లాక్ ప్రింట్ అస్సరు, ఫ్లోరల్ ప్రింట్ అస్సర్లు పోయినాయి. హ్యాండ్ ప్రింట్ అస్సర్లో కన్నా కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజు టస్సర్లోకి వచ్చారు.
అప్పట్లో 10,000 లేనిది అసలు టస్సర్ శారీసే వచ్చేవి కాదు.
చేసాం లేదు.
ఇప్పుడు వస్తున్నాయి మనకి. అంటే ప్రొడక్షన్ ఎక్కువ అయిపోయింది, వాడే వాళ్ళు ఎక్కువ అయ్యారు.
అవును
ఇదిగోండి ప్యూర్ టస్సర్
ఇది వచ్చేసి రాపట్టు టస్సర్. ఇవి 5000,
5290యా?
5000
5000.
బ్లౌజ్ భలే ఉంది కదా.
బ్లౌజ్ కలర్ కాంబినేషన్ బాగుంది. మళ్ళీ దీనికి సిల్క్ మార్క్ ఇచ్చాడుగా.
ఈ టస్సర్ వేరు, ఈ టస్సర్లో వేరు. ఈ మామూలుగా మనం ఎప్పుడు తెచ్చే టస్సర్లు కదా, మనం ఎప్పుడు తెచ్చే టస్సర్లు ఈ ఏమో మనం ఇప్పుడు కొత్తగా తెచ్చాము రాపట్టు టస్సర్లో.
కొన్ని టస్సర్స్ ఇలా నించున్నట్టు ఉంటాయా ఆంటీ?
వెరైటీస్ అడుగుతున్నారు కదా. ఇది బ్లౌజు,
4500 బ్లౌజ్ ఇలా వచ్చింది.
ఏం ఇది రాపట్టు టస్సర్.
రా పట్టు టస్సర్.
ఎంత లైట్ వెయిట్. ఇప్పుడు నువ్వు సిల్క్ మార్క్ సర్టిఫికెట్ వస్తారని చెప్పావు కదా, దానికంటే ఇంకెంత లైట్ వెయిట్ ఉన్నాయి.
అవును, ప్యూర్ ఇవన్నీ.
బ్లౌజ్
బ్లౌజ్ ఇదేంటంటే ఇది కూడా రాపట్ట?
రాపట్టు, ఇదే రాపట్టు, అది రాపట్టు టస్సర్,
ఓకే, రాపట్టు టస్సర్, ఇది రాపట్టు.
ఇది రాపట్టు. వీటికుంటాయి సిల్క్ మార్క్, సిల్క్ మార్క్ ఉంటుంది.
ప్రతిదానికి సిల్క్ మార్క్ సర్టిఫికెట్స్ ఉన్నాయి. సిల్క్ మార్క్ సర్టిఫికెట్లో కలర్ కాంబినేషన్ వేరు.
ఇప్పుడు ఇలా ఒకటి పరిచాము, వచ్చిన ఆవిడ కలర్ నచ్చిందని చెప్పి తీసుకెళ్ళిపోయింది. ఇందులో అదొకటి తను
బాగున్నాయి డిఫరెంట్గా, మంచి టెంపుల్ బార్డర్ వచ్చేసి.
బ్లౌజ్ కూడా చూయించు, ప్లెయిన్ ఇస్తాడు బ్లౌజ్. ప్రతిదానికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజు వస్తాయి అన్నమాట. అది
సో ఈరోజు వీడియో ఎలా ఉందండి? చాలా డిఫరెంట్, చాలా Budget, లో Budget నుండి మనం 800 నుండి స్టార్ట్ చేసి ఇది ఎంత పడుతుంది అండి?
ఇది వచ్చేసి 3790, 4290, 3790, 500.
3790. 3800 అండి. మంచి రాపట్టు టస్సర్, టెంపుల్స్కి అట్లా గ్రాండ్గా ఉంటుంది.
ఆ గ్రేకి బ్లాక్ వచ్చి ఎంత బాగుందో చూడు, గ్రేకి బ్లాక్ వచ్చేసి లైట్ సిమెంట్ కలర్కి.
అవును, చాలా గ్రాండ్గా ఉంటుంది. సో మళ్ళీ నెక్స్ట్ వెనస్డే కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి సరిత చిలకలూరుపేట, అలాగే స్వప్న వైట్ల ఛానల్లో కూడా వస్తుంది. మళ్ళీ మంచి రోజు కట్టుకునే sarees దగ్గర నుండి పట్టు చీరల వరకు చూద్దాం. Take care, bye.